కూటమి ప్రభుత్వంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తుందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపరేషన్ అయ్యే అభ్యర్థులకు ఎన్జీఓ కళ్యాణ మండపంలో ఉచితంగా అవగాహన సదస్సు నిర్వహించారు. ఉచిత నైపుణ్యాభివృద్ధి శిక్షణ వచ్చే ఆదివారం కూడా ఉంటుందని చెప్పారు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగాలపై దృష్టి పెట్టి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడమే ప్రధాన లక్ష్యమని అన్నారు. ఈ శిక్షణకు వచ్చిన వారికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే విధంగా మా వంతుగా మంచి శిక్షణ ఇస్తామని చెప్పారు.
అలాగే ఇంకా లైఫ్ స్కిల్స్ వస్తాయి నేర్పేటువంటిది ఈ లైఫ్. ఈ ప్రోగ్రామ్ పెట్టిన ఉద్దేశం కూడా చెప్తానండి. ఒకటి కాదు, ఒకళ్ళు పది మందిని తీసుకురావాలా, పది సపోర్టు పూర్తి స్థాయిలో ఉంటాయని చెప్పి నమ్ముతూ మరి ముందుగా.
ఈరోజు ఎమ్మెల్సీ ఎప్పుడు ఎన్నడో కానీ గొప్ప మెజార్టీ, దాదాపు ఎనభై వేల పైచిలుకు మెజార్టీతో గెలిచారు అనే ఆలోచన సహజంగా అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తికి రావడం సహజం. వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, అది కూడా వాళ్ళకి పనికొచ్చేటటువంటి కార్యక్రమం చేయాలి ప్రాక్టికల్గా. అందుకని ఈ బృహత్తర కార్యక్రమాన్ని ప్రతిభ మీకు ఆన్లైన్లో అక్కడ పేర్కొన్నట్టుగా ఇరవై ఎనిమిదో తారీఖు అవుతుంది.
ఈరోజు అనగా ఏడో తారీఖున ఒక అవగాహన సదస్సు, రెండో అవగాహన సదస్సు ఇరవై ఒకటో తారీఖున జరుపుకోవాలని, అక్టోబర్ రెండో తారీఖు నుంచి ఈ శిక్షణ తరగతుల్ని ప్రారంభించాలని చెప్పి మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మనం మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకు ఈ అవగాహన సదస్సు అంటే, కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా దాదాపు రెండు లక్షల ఇరవై వేల ఉద్యోగ అవకాశాలను కల్పిస్తూ ఉంటే దాంట్లో కనీసం ఒక పర్సెంట్ కూడా గత ఆరేడు సంవత్సరాల నుంచి మనం విశ్లేషణ చేసినట్లయితే పొందలేకపోతున్నాం అనే భావన. దీంట్లో మనం కూడా షేర్ చేసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు కూటమి నాయకత్వం ఇరవై లక్షల ఉద్యోగాల్ని కల్పించాలనే ఒక ఆలోచనతో ఎప్పుడైతే ప్రారంభించారో దాంట్లో మేము సైతం అనే భావంతో ఈ కార్యక్రమానికి నాంది పలకాలి. ఈ నోటిఫికేషన్స్ కానీ లేకపోతే ఏదైతే రూరల్లో ఉన్నటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో యూత్, వీళ్ళందరికీ కూడా ఈ నోటిఫికేషన్స్ సక్రమంగా వచ్చేలాగా తెలిసేలాగా, అదేవిధంగా ఎప్పుడెప్పుడు ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి రకంగా ఉండాలి, ఆ సిలబస్ని ఏ రకంగా ఉపయోగించాలి, వాటి ద్వారా వీళ్ళందరికీ కూడా కాన్ఫిడెన్స్ లెవెలు, రీజనింగు, అదేవిధంగా సబ్జెక్ట్ ఓరియంటేషను ఎట్లా ఇవ్వాలి అనే దానికి ఈ రోజున ప్రిలిమినరీ ఓరియంటేషను కార్యక్రమాన్ని ఇక్కడ కొనసాగించడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఒక అవగాహన వస్తుంది, ఒక ఆలోచన పెరిగేది, ఏమిటి ఇక్కడ చేయబోయేది, ఏం చేయబోతా ఉన్నారు, ఎవరెవరు చేయబోతా ఉన్నారు, ఇక్కడ సరైన శిక్షణ దొరుకుతుందా లేదా అనే భావనకి లోను కాకుండా కన్ఫ్యూజన్ అనేది లేకుండా క్లియర్గా ఉండేదానికి ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ని ఇక్కడ మనం పెట్టుకోవడం జరిగింది. సక్సెస్ఫుల్గా జరిగింది. ఇలాగే కొనసాగాలి. రేపు ఇరవై ఒకటి కూడా ఇంకా పెద్ద ఎత్తున ఇక్కడే ఇదే హాల్లో మనం జరుపుకుంటాం. మరి ఆ రకంగా జరుపుకున్న తర్వాత అక్టోబర్ రెండు నుంచి ఎటువంటి పరిస్థితిలో రెండు సెక్షన్స్, టెన్త్ అండ్ ఇంటర్మీడియట్కి ఒక సెక్షను, అదేవిధంగా డిగ్రీకి ఇంకొక సెక్షను, నూట ఇరవై మందితో ఫస్ట్ బ్యాచ్ ప్రారంభం కాబోతుంది అని చెప్పి ఈ సందర్భంగా మరి.